Hello friends, welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు వీడియోలో చికెన్ పకోడా కరకరలాడుతూ నూనె పీల్చకుండా బండి మీద టేస్ట్ రావాలి అంటే ఎలా చేయాలో చూస్తామండి. ఇది చేసుకొని తింటే పక్క వాళ్ళకి ఒక్క ముక్క కూడా పెట్టకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్గా స్ట్రీట్ స్టైల్లో చికెన్ పకోడా ఎలా చేస్తామో తెలుసుకుందాం. ఈ విధంగా చేస్తే కనుక ముక్క అనేది ఆయిల్ అస్సలు పీల్చుకోవు, క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని అయితే ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ చికెన్ పకోడీ టేస్ట్ అయితే చూపించండి. మరి మీ లేట్ చేయడం ఎందుకైతే ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అందులోకి తగినంత సాల్టు, మైదా, కలర్ ఫుడ్ కలర్ అయితే మీ ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోతే పర్వాలేదు. వేసుకొని బాగా కొంచెం ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. బాగా కలిపిండి మనము చికెన్కి ఎంత బాగా పట్టిస్తే ముక్కలు అయితే అంత టేస్టీగా అంత క్రిస్పీగా అయితే వస్తాయి. ముక్కలకైతే ఒక 5 మినిట్స్ బాగా కలిపి ఒక 1 అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. వీలుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మరి ఒక నైట్ టైం కానీ ఫ్రిడ్జ్లో పెడితే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. ఆ విధంగా మనకు అప్పటికప్పుడే కూడా కావాలి అంటే మనం 1 అవర్ అయితే పక్కన ఉంచేసి మన పనులన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ పొయ్యి స్టవ్ అంటించి ఆయిల్ బాగా వేడవ్వాలి. బాగా వేడవిన తర్వాత మనం పకోడీలు అయితే వేసుకోవచ్చు. పకోడీలు వేసుకున్న తర్వాత మీడియం సైజులో పెట్టుకొని వేయించుకోవాలి. ఆయిల్ ఫుల్ మంట ఎక్కువ పెడితే పకోడీ అనేది పైకి కలర్ వస్తుంది కానీ లోపలైతే ఉడకదు. అలా కాకుండా మీడియం సైజులో పెడితే 2 నిమిషాల తర్వాత కలరు బాగా వస్తుంది, లోపలైతే క్రిస్పీగా ఉంటుంది. ఇంకా మనం కొత్తిమీరతో ఆనియన్తో గార్నిష్ చేసుకుంటే మనకైతే టేస్టీకైనా కరకరలాడుతూ ఉండే చికెన్ పకోడా అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం.